నేను ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి అయితే పార్సల్ అయితే వచ్చిండింది. లాస్ట్ వీక్ అనుకుంటాను. 2 ఫెస్టివ్ కుర్తా సెట్స్ అయితే ఆర్డర్ పెట్టాను. రెండు చాలా మంచి కలర్స్ అండి. ఈ సంక్రాంతికి అయితే సూపర్ ఉంటాయి. ఫస్ట్ ఇది వచ్చేసరికి బర్గండి కుర్తా సెట్ అనమాట. టాప్, బాటమ్, దుపట్టా మూడు వచ్చాయి. దీని ఫ్యాబ్రిక్ వచ్చేసరికి సిల్క్ బ్లెండ్ అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంది. వేసుకున్నా కూడా హెవీగా అనిపించట్లేదు. హైలైట్ వచ్చేసరికి ఈ దుపట్టా చాలా బాగుండింది. దుపట్టా నేను వేసుకున్నవి కూడా చూపిస్తాను డ్రెస్సెస్. సెకండ్ వచ్చేసి ఈ mustard yellow నాకు ఎంత బాగా నచ్చిందో. దీని ప్రైస్ వచ్చేసరికి 1699 రూపీస్ అనమాట. ఎల్లోది 1699, ఇది 2000 రూపీస్ అబోవ్ ఉన్నట్టుంది. సో రెండు కూడా ఆఫర్లోనే వచ్చాయి. మీకు ఏ డ్రెస్ నచ్చింది అనేది నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఎల్లోది వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ నాకు రియల్గా అయితే ఎల్లో బాగా నచ్చింది రెండిట్లో. మీకు లింక్స్ కావాలంటే పైన ప్రోడక్ట్ అని కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేస్తే లింక్స్ అవైలబుల్ ఉంటాయన్నమాట. So that's it for the video. మీకు రీజనబుల్ ప్రైస్లో మంచిది కావాలంటే నేనైతే ఈ mustard yellow అయితే సజెస్ట్ చేస్తాను.